బాపట్ల జిల్లా చీరాల్లో ఎమ్మెల్యే కొండయ్య ఆదేశాల మేరకు చీరాల తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు మరియు కూటమి నాయకుల ఆధ్వర్యంలో చీరాల మున్సిపాలిటీ సమస్యల దృష్ట్యా దోమల బెడద మరియు కుక్కలు అధికంగా ఉండడం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సమస్యను తమ వద్దకు తీసుకురావడంతో చీరాల మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్కు వినతి పత్రం అందజేశారు. కమిషనర్ వెంటనే స్పందించి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నుంచి ఆ ప్రభుత్వం పట్టించుకున్నందువల్ల పైనుంచి తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మీరు క్లీన్ అండ్ గ్రీన్గా మీరు చేశారు.
హలో,
ఇప్పుడు దోమల బెడద ఒకటి దాపరించింది మన చీరాల్లో. బాగా చలి జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మనకి రెండు మిషన్లు ఉన్నాయి, దోమల మిషన్ మిషన్లు అయ్యి మీరు తక్షణం మీరు చర్య తీసుకొని ముప్పై మూడు వార్డులో దోమల మందు మరియు కుక్కల బెడద బాగా ఉంది, మా దృష్టికి వచ్చింది కాబట్టి మీకు మేము దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు చేస్తారనే నమ్మకం మాకు ఉంది.
కుక్కలు పెడితే మాత్రం కుక్కలు పెడితే మాత్రం
సార్ సార్ ఒకసారి చూడండి సార్. కుక్కలు భయంకరంగా
ఈ నిన్న ఒక ఇరవై ఐదు తీసుకెళ్ళాం, ఈ రోజు ఇరవై ఐదు తీసుకెళ్ళాము. ఒంగోలు కార్పొరేషన్ తీసుకెళ్ళి కార్పొరేషన్లో చేయిస్తున్నాం ఆ ఆపరేషను. అది అయిపోయింది. వచ్చి ఈ నెల వచ్చే నెల పదిహేను తారీఖు కుక్కలు మొత్తం ట్రీట్ చేస్తాం. దోమల పెడతా ఆల్రెడీ రెండు మిషన్లు తిప్పుతున్నాం. ఇవాళ స్పెషల్ ఫాగింగ్ మిషన్ ఉంది. ఆ పెద్ద ఫాగింగ్ మిషన్ కూడా వంద లీటర్లు కాలిద్ది. ఆ వంద లీటర్లు కాలి మిషన్ కూడా ఈ రోజు సాయంత్రమే పెట్టేస్తాం.
Thank you sir.
Photo.
జై జై తెలుగుదేశం. చీరాల నియోజకవర్గ ప్రజానీకానికి మనవి. తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి మున్సిపాలిటీ మనం అధికారంలో ఉన్నా లేకపోయినా మన బాధ్యత ప్రకారం ముప్పై మూడు వార్డుల చీరాలలో అన్ని వార్డులు మేము సర్వే చేస్తూ మా చీరాల కమిషనర్ గారు ఈ ఆరు నెలల కాలం నుంచి మా చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారి పిలుపు మేరకు అన్ని క్లీన్ అండ్ గ్రీన్గా చేస్తూ వస్తున్నారు. పోతే ప్రజలు మా దృష్టికి దోమల బెడద మరియు కుక్కల బెడద ఉందని మా దృష్టికి తెచ్చారు. వెంటనే మేము స్పందించి మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలంతా కమిషనర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చి వారు వెంటనే స్పందించి మేము ఆల్రెడీ రెండు మిషన్లు వాడుతున్నాము. ప్రత్యేకంగా దోమలకి మిషన్ స్పెషల్గా తెప్పించాము, వంద లీటర్ల కాలిద్ది ఒక రోజుకి అని చెప్పి అది కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. చీరాల్లో ఉన్న ప్రజానీకానికి మీకు ఏదన్నా మున్సిపాలిటీ వ్యవస్థలో ఏదన్నా ఇబ్బంది కలిగితే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు తెలిపిన వెంటనే మీకు మేము ఆ పని చేసి పెడతామని చెప్పి మనవి చేసుకుంటున్నాము. గడిచిన కాలంలో ఏం జరిగిందో మీరు అందరూ చూశారు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఏ వ్యవస్థ అయినా సరే లేచి ముందు పనిచేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మా తెలుగుదేశం అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాకు పిలుపునిచ్చున్నారు. అంతేకాదు, చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారు కూడా ఆయన ఆలోచనలోనే, ఆయన సూచనలోనే స్ఫూర్తి తీసుకొని మేము మా అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అలర్ట్ అయ్యి ప్రతి నియోజకవర్గం మరియు ప్రతి వార్డుల్లోనూ మీరు పనిచేసి పని చేపించి చూపించాలని చెప్పి మాకు మద్దులూరు మాలకొండయ్య గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఈరోజు కమిషనర్ దృష్టికి మేము రెండు సమస్యలు తీసుకొచ్చాము. దాన్ని అమలు చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చున్నారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.